వినరో భాగ్యం విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ.
భగవంతుని పాదాన్ని చూసి ఈ పాదాలు ఇట్లా పట్టుకొని బోర్లబడి ఉన్నాయి. ఇవి పాదం పై భాగమే ఇంత అందంగా ఉంటే పాదం అడుగు భాగం ఇంకెంత అందంగా ఉందో అనుకుంటే నా పాదం యొక్క అడుగు భాగాన్ని చూస్తారా అని కృష్ణుడు ఏం చేశాడంటే ఇలా ఓ పాదం పెట్టాడు, ఇలా ఓ పాదం. చూడండి, కదా పునఃశంఖరథాంగ కల్పకధ్వజారవిందాంకుశ వజ్రలాంఛనం త్రివిక్రమత్వచరణాంబుజద్వయం మదీయమూర్ధనానమలంకరిష్యతి. పాదం అడుగులో ఏమున్నాయంటే రథరేఖ, ఖడ్గరేఖ, ధనుర్రేఖ, చక్రరేఖ, శంఖరేఖ, ఎన్నైతే సాముద్రిక లక్షణాలు ఉన్నాయో అన్నీ ఆ పాదంలో ఉన్నాయట. అందుకే పాదాన్ని ఒకటి ఇట్లా ఒకటి ఇట్లా పెడితే ఏమైపోయిందంటే వ్యత్యస్త పాద యుగళ అని కృష్ణుడికి పేరు. అద్భుతమైనటువంటి యొక్క పుట్టాడు. పుట్టగానే బ్రహ్మాది దేవతలందరూ కూడా వచ్చారట. యజ్ఞమూర్తి పుట్టాడు, వచ్చాడు. దాని తర్వాత మరి నామకరణ, జాతకర్మ, అన్నప్రాశన ఇవన్నీ జరగాలి కదా స్వామికి. ఏడేండ్ల ఏడేండ్ల వాడు వచ్చాడు కనుక నామకరణము, జాతకర్మ, అన్నప్రాశన ఇతన ఇత్యాదులన్నీ కూడా సక్రమంగా జరిగినాయో లేదో అనేటువంటిది విప్ర కుటుంబాలలో ఉపనయనం అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి జాతకర్మ, నామకరణం అన్నీ చేస్తారు. ఇక్కడ వచ్చి కూర్చున్నారు అందరూ కూడా కోరుకున్న వాళ్ళేనండి. ఏం కోరుకున్నా అంటే సూర్యభగవానుడు అన్నాడు, స్వామి స్వామి నేను ఎప్పుడైనా నీకు గురువునవుతాను. అట్లాగా నువ్వు నా గురువు అవుతావా? తప్పకుండా గాయత్రి మంత్రోపదేశం నీకు చేస్తాను. చేసిన దానికి మరి ఏమైపోయింది సూర్యభగవానుడికి అంటే నిన్ను ఎప్పుడు ప్రకాశింపజేసేట్టుగా నేను చేస్తాను అన్నట పరమాత్మ. అందుకే ధ్యేయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ ఉద్ధృత శంఖచక్ర. ఉపనయనం సంస్కారం చేద్దాం అనుకున్నారు. వేద వేదాంగాలు చదువుకున్నటువంటి యొక్క విజ్ఞులు, ఋషులు, దేవతలు, మునులు అందరూ కూడా వచ్చారట. ఆ దివ్యమైనటువంటి యొక్క ఉపనయనం వడుగు వయస్సుతోనే వచ్చాడు గనక ఏర్పాటు జరిగితే సూర్యభగవానుడు వచ్చి స్వామికి గాయత్రి మంత్రోపదేశం చేశాడు.
హే భాస్కర, నీ కోరిక తీరిందా? నాకు మంత్రోపదేశం చేస్తాన్నావు కదా స్వామి, తీరింది, రైట్. ఆ తర్వాత అటుపిమ్మట గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేస్తే బృహస్పతి జంధ్యాన్ని వేశాటండి భగవంతుడికి. ఆయనకు లేదా జంధ్యం, కానీ వేయించుకోవాలనుకున్నాడు కనుక వేయించుకున్నాడు. దివ్యమైనటువంటి యొక్క రండి దివ్యమైనటువంటి యొక్క యజ్ఞోపవీత ధారణ మంత్రంతోని యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేయ సహజం పురస్థాత్ ఆయుష్యం అగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. బృహస్పతి జంధ్యాన్ని వేశాట. కశ్యప ప్రజాపతి మేఖలాన్ని కట్టాట. దర్భతో చేస్తారు, మేకలను నడుంకు కట్టాట. ఆ తర్వాత అతిథి కౌపీర్ణీయాన్ని పెట్టిందట. ఆ తర్వాత భూదేవి నల్లనైన జింక చర్మాన్ని ఇచ్చిందట. ఉపనయనంలో జింక చర్మాన్ని రెండు రకాలుగా వాడతారు. కూర్చొని జపం చేసుకోవడానికి బ్రహ్మచారి, యజ్ఞోపవీతానికి మౌంజీ అని కడతారు. అది అయిపోయిందట. దాని తర్వాత చంద్రుడు ఒక దండాన్ని ఇచ్చాడట, గోసర్ప భయ నివారణార్థమని పాలాశ దండం. ఆకాశము గొడుగునిచ్చిందట. బ్రహ్మ కమండలాన్ని ఇచ్చినాడు. సరస్వతి జపమాల ఇచ్చింది. సప్త ఋషులు పవిత్రమైన దర్భలు ఇచ్చారట. కుబేరుడు భిక్షపాత్ర ఇచ్చాట. స్వామి నీకు భిక్షపాత్ర ఇస్తున్నాను అడుక్కో. మరి భిక్షం ఎవరు పెడతారు నాకు? భవతీ భిక్షాందేహి అనగానే భవానీ వచ్చే భిక్షం పెట్టిందటండి పార్వతీ అమ్మవారు. నేను పెడుతున్నాను నాయన నీకు, అన్నయ్య నేను పెడుతున్నాను నీకు భిక్షం. దివ్యమైనటువంటి యొక్క బ్రహ్మ ఋషులందరూ కూడా ఆశీర్వదించినారట. అక్కడి నుంచి బ్రహ్మచారిని కదా మరి నేను అగ్గి ముట్టుకోరాదు, వంట చేసుకోరాదు, అన్నం పెట్టేవాళ్ళు మరి కావాలి కదా. ఏమండి ఇక్కడ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు మరి భిక్ష అడుక్కుంటున్నారు కదా, మంచిగా భిక్ష వేసేవాళ్ళు దానం ఇచ్చేవాళ్ళు ఉన్నారా? బ్రహ్మ అనుకున్నాట, ఏ వేషం వేసినా నీకే తగునయ్యా, నిజంగా కూడా ఆ వేషంలో ఇమిడిపోతావు స్వామి. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాతలే, అద్భుతమైనటువంటి దాతలు వాళ్ళు. కానీ ఒకసారి అడుక్కున్న తర్వాత మళ్ళీ అడుక్కోవలసిన అవసరం లేనంత ధనం ఇయ్యగలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరే బలి చక్రవర్తి. భృగు కచ్చపం అనే ప్రాంతంలో నర్మదా నదీ తీరంలో ఇప్పుడు ఆయన అశ్వమేధయాగం చేస్తున్నాడు.
కనుక అక్కడికి వెళితే మరి నాకు ఆయన పరిచయం లేదు కదనండి అన్నాడు. ఈయనకు పరిచయం లేని వాళ్ళు ఉన్నారా ప్రపంచంలో ఎవరన్నా? నాకు ఆయన పరిచయం, మేము వస్తాం కదా నీ వెంట. బయలుదేరారు గుంపు. బలిచక్రవర్తి దానం అతిదానం బలిదానం చ. ఎంత దానం అండి బలిచక్రవర్తి అంటే, ఎవరైనా కూడా వచ్చి వాళ్ళు అడిగి నేను ఇచ్చే లోపల కాలం మారిపోతే, బుద్ధి మారిపోతే, నా ప్రాణమే పోతే ఎట్లా అని యాగశాల ముందర నవధాన్యాల రాసులు పోసాడు, పూజ చేశాడు, తులసిదళాలు పెట్టేశాడు. దాని మీద లక్షల రాసులు, లక్షల గోవులు, లక్షల ఏనుగులు, లక్షల రథాలు, లక్షల గుర్రాలు, లక్షల అన్ని లక్షలే. వామనమూర్తి వచ్చాయట, యాగశాలకు వచ్చామా మనం? అదిగో స్వామి అక్కడ. మరి ఈ రాసులన్నీ ఏమిటి? బలిచక్రవర్తి గారు పూజ చేసి తులసిదళం పెట్టేసి దానమిచ్చినట్టుగా భావించేసి ఎవరికి ఏది ఇష్టం ఉంటవి తీసుకుపోండి. ఏనుగులు పోషించగలిగిన వాడు ఏనుగులు, గుర్రాలు పోషించగలిగిన వాడు గుర్రాలు, గోవులు పోషించగలిగిన వాడు గోవులు. ఇదిగో బంగారు కుప్పలండి, ఎంత మోసుకపోతావో మోసుకపో, నీ ఇష్టం. అబ్బా ఎంత దానం బలిది అని అన్నాయట పరమాత్ముడే అన్నాయండి. దానం చేసేవాళ్ళంటే ఆయనకు చాలా చాలా ప్రేమ. అప్పుడప్పుడు దానం చేస్తామని కూడా మోసం చేసేవాడు ఉంటాడట, నవ్వుకుంటాడు భగవంతుడు. ఓసారి ఓ వ్యాపారస్తుడు అనుకున్నాడు, స్వామి మా అమ్మాయికి పెళ్ళి కావాలి, పెళ్ళి అయితే నాకు రెండు సినిమా థియేటర్లు ఉన్నాయి, ఎస్, ఆరు రైస్ మిల్లు ఉన్నాయి, రైట్, వంద ఎకరాల భూమి ఉంది, రైట్, ఇంట్లో దాదాపుగా వందల కిలోల బంగారం ఉంది. ఇవన్నీ తీసుకొచ్చి వెంకటేశ్వర నీ ఉండిలో వేస్తా అన్నాడు. ఎన్నడూ కూడా వీడు పాపం అంగీ చినిగిపోతుందని బజారుకు పోయినప్పుడే వేసుకొని ఇంటికి వచ్చినాక మడత పెట్టుకునేవాడు వీడు, ఇవన్నీ నాకు వేస్తాడా అనుకున్నాడు స్వామి. వారం రోజుల్లోనే పెళ్ళి అయిపోయిందండి. మరగో అంత పెద్ద మొక్కు మొక్కినాక కాదా, అయిపోయింది. ఊరందరికీ ఆశ్చర్యమైంది, ఊరందరితో పాటు భార్య గారికి కూడా ఆశ్చర్యమైంది. ఏమిటి మా ఆయనే ఏదైనా ఇంట్లో వంటశాలలో ఉంటే వంకాయ శాకం వేసుకోవస్తే వస్తుందని చెప్పి వంకాయ బరుగును దాచిపెట్టుకుంటాడు ఈయనే, అటువంటిది ఇవన్నీ వేస్తాడా? ఏమండి మీరు వెంకటేశ్వర స్వామికి మరి అంతే మొక్కాను, వేస్తారండి ఇవన్నీ, చూస్తావుగా అన్నాడు. చూస్తావుగా అంటున్నాడు, ఏం చేస్తాడీనే అని అనుకుంది. అయిపోయిందండి. వాళ్ళ ఇంట్లో అన్నిటితో పాటుగా ఒక పిల్లి కూడా ఉందటండి.
ఆ అందని పిలిచాడు. అయ్యా ఇల్లు, అయ్యా పొలము, అయ్యా థియేటర్లు, పొలాలు ఇవన్నీ కూడా అమ్మేస్తున్నాను. వీటన్నిటికీ ధర ఎంతో తెలుసునా? మూడు రూపాయలు. అబ్బా, ఇల్లుకు థియేటర్లకు పొలాలకు అన్నిటికీ మూడు రూపాయలేనండి. నేనంటే నేను ముందు ఒక్క నిమిషం ఆగండి, ఇవన్నీ కొన్నవాడు మా ఇంట్లో ఉన్న పిల్లిని కూడా కొనాలి. మరి పిల్లినా పిల్లిని ఏం చేసుకోను? మరి దాని ధర ఎంతనండి? దాని ధర పది కోట్లు. పిల్లి ధర పది కోట్లు, ఇవన్నిటి ధర మూడు రూపాయల. ఆలోచించారట, ఇదంతా వే ఆ పిల్లికే ఉంటుంది కానీ వీటికే అంత విలువ ఉంటుంది కనుక మంచిది అన్నట. పెద్ద మనుషులారా రండి, పిల్లి కాగితం వేరే పెట్టుండి, ఇల్లు కాగితం వేరే పెట్టుండి, రాశారు కాగితాలు. పిల్లికి మూడు రూపాయలు, ఇంటికేమో ఆస్తులకు పది కోట్లు. భార్యకైతే అస్సలే అర్థం కాలేదటండి. ఏమిటంటే పిల్లి ఎందుకండి మధ్యలో, నీకెందుకు, నువ్వు ఊరుకో అన్నాడు. కాగితాలు అయిపోయినాయి, డబ్బులు తీసుకున్నాడు. తిరుపతికి వెళ్ళినాడు. వెంకటేశ్వర, ఇల్లు పొలాలు అమ్మినటువంటి ఒక మూడు రూపాయలు నీకు, పిల్లిని అమ్మిన రూపాయలు నాకు అన్నాడు. ఆరే బాబోయ్, ఏమి తెలివిగల భక్తుడివిరా అని ఆయన కోప్పడలేదండి, సంతోషపడ్డాడు. పరమాత్ముడు కూడా ముక్కు మీద వేలు వేసుకున్నట్టు చేసేటువంటి ఒక స్థితి ఎవరికి ఉందట? మనుషులకే. ఇక్కడ దానం చేస్తున్నాడట. దానం వచ్చి ఇవ్వడం లేదు. అయ్యా లోపలికి వెళదామా, ఎంత పెద్దగా ఉందండి యజ్ఞశాల, మరి ఉండదా? ఆ యజ్ఞశాలలో ఇక్కడ పూలమాలలు తయారు చేసేవాళ్ళు ఉన్నారు. పరమాత్మ చూచినాయట, అందరినీ తరింపజేయడానికోసమే వచ్చాను కదా నేను, కాస్త పూలల్లే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాడు. ఆయన పూలదండ అల్లాడట. భగవంతుడు అల్లితే వేసుకుంటాడు కానీ ఆయన అల్లుతాడండి. కూర్చున్నాడు వాళ్ళతో పాటు, వాళ్ళు తరించాలి. అక్కడి నుంచి ఈ పక్కకు వెళితే జపాలు చేస్తున్నారు కొంతమంది. ఈయన జపమాల తీసుకున్నాడు, కాసేపు జపం చేశాడట వాళ్ళతో. ఆ తర్వాత అక్కడ భజన చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి ఈయన భజన చేశాడట. ఆ భజన చేస్తుంటే అక్కడ కూర్చున్నాడు, ఈయన తాళం జోడు తీసుకున్నాడు. రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం, బోలో రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం సీతా. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం బోలో రఘుపతి రాఘవ రాజా రామ్. రాజాది రామచంద్ర మహారాజుకి. అద్భుతమైనటువంటి యొక్క ఆ పిల్లవాడు పాడుతుంటే ఎంత బాగా పాడుతున్నా అండి. అందరూ ఆయన భజన వింటున్నారట. అక్కడి నుంచి బయలుదేరితే కొంతమంది పుస్తకాలు చదువుతున్నారు. ఈయన పుస్తకం తీసుకున్నాడట, అక్కడ పుస్తకం చదువుతున్నాడట. ఈయనకు రాని చదువు ఏమిటండి, ఆ పుస్తకం చదువుతున్నాడు. అక్కడికి వెళ్ళి మరో చోటికి వెళితే వాళ్ళు అక్కడ కూరగాయలు వస్తున్నారట. మరి ఈయన కత్తిపీట తీసుకున్నాడు, కూరగాయలు వస్తుంటే ఎంత ముదకు వచ్చాయట. ఏ అమ్మాయిలు అమ్మలు నాలాగా కూరగాయలు మీకు కొయ్యొచ్చా అన్నాడు. నీలాగేమిటయా, మేము ఇక్కడికి కొయ్యబట్టి దాదాపుగా నా వయస్సు ఎనభై, చిన్నపిల్లప్పటి నుంచి కోస్తున్నాం కూరగాయలు. అయితే ఇగో ఈ కాయ తీసుకో, దోసకాయ తీసుకొని మూడు నిమిషాల్లో దోసకాయ కొయ్యాలి. ఆ కోస్తా, కానీ ఇంకొకటి, ఆ ముక్కలన్నీ బంగారు తరాజులో పెట్టి జోకితే సమానమైన బరువు ఉండాలి. కొయ్యి ఉంటాయా? కోసి చూపించాడు ఆయన. అక్కడి నుంచి బయలుదేరాడు. కొంతమంది ముగ్గులు పెడుతున్నారట పందిళ్ల ముందర. ఈయన వెళ్ళి ముగ్గులు పెట్టడం, ఈయనకు రాని పని ఏందండి అసలు. ముగ్గులు పెట్టాడు. కొంతమంది రంగురంగుల పువ్వులతోని తోరణాలు తయారు చేసి మామిడాకులది కట్టుతున్నారట ఓ పక్కన. అక్కడికి వెళ్ళాడు, వాళ్ళని తరింపజేశాడు. వంటశాలలు చూస్తున్నారట, వంట వాళ్ళంతా మా దగ్గరికి వస్తారా స్వామి. అయితే తమాషా ఏమిటంటే, ఈయన ఎక్కడికి వెళ్ళి బయటకు వస్తున్నాడో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈయన వెంబడే వస్తున్నారు. అన్నీ హాల్స్ అన్నీ ఖాళీ అయిపోతున్నాయి. వెంబడే వస్తుంటే చూస్తున్నారట. దీనికి ఆధ్వర్యం ఎవరండి? శుక్రాచార్య స్వామి. ఏమయ్యా, ఈ మంది అందరూ పారాయణం చేసేవాళ్ళు, జపం చేసేవాళ్ళు, పూలు అల్లేవాళ్ళు, వీళ్ళందరూ ఎటు పోతున్నారు? ఎవరో పిల్లవాడు వచ్చినండి, చిన్నగా ఉన్నాడు ఇంతంత, ఆయన వెంబడే పోతున్నారు. మరి ఆయన వచ్చిన తర్వాత ఎవరు వెంబడిపోతామండి మనం? అక్కడి నుంచి వంటశాలకు వెళ్ళాడట. ఏమయ్యా ఏం చేస్తున్నారు? అయ్యా వంట వంట ఏది చారా, ఇది ఇది కూరనా, ఇది పరమాన్నమా, అన్నీ కలిపినాయట. భగవంతుని యొక్క స్పర్శ కలిగితే భక్తులందరూ ప్రసాదం ద్వారా తరిస్తారు.
అక్కడి నుంచి ప్రధాన యాగశాలకు వెళ్ళాట. అందుకే ఆలయానికి వెళితేనేమో తూర్పు ద్వారంలోంచి వెళ్ళాలి, యజ్ఞశాలకు వెళితేనేమో పశ్చిమ ద్వారంలోంచి వెళ్ళాలి. ఇది ప్రధాన కుండం పశ్చిమంలోనే ఉంటుంది, ప్రధాన ద్వారం. ఇక్కడ ఏమండి మీరు నా వెంట వచ్చిన వాళ్ళంతా ఉన్నారు కదా, కాదా యాగజూడు, కనుచూపు మేర వరకు నీ వెంటనే ఉన్నాను జనమంతా. అందులో ఒక అమ్మగారు చూసిందట, ఎంత బాగున్నాడు ఈ పిల్లవాడు, తండ్రి నిన్ను ముట్టుకోవచ్చా? ముట్టుకో. ఒకసారి నీ బుగ్గను ముద్దు పెట్టుకుంటాను, పెట్టుకో. నేను ఇప్పుడు మడి ఆచారం నాకు లేదు, మీరు ఎవరెవరు మీ ఇష్టం అన్నట. ఎత్తుకున్నారు కొందరు, ముద్దెచ్చుకున్నారు కొందరు, భుజం మీద కూర్చోబెట్టుకున్నారు కొంతమంది, కౌగలించుకున్నారట. ఏమి భాగ్యం వాళ్ళది. శుకమహర్షి చెప్తున్నాడు, పరీక్షిత్ రాజేంద్ర, ఆ పిల్లవాడిని ముట్టుకోని వాళ్ళు ఎవరు లేరండి. కొంతమందికి ముట్టుకో రాకపోతే ఈయన్నే ముట్టుకున్నాడు. భగవంతుడే తలుచుకుంటే ఆయనకు లేనటువంటి యొక్క బంధుత్వం, ఆయనతోని బంధుత్వం లేని వాళ్ళు ఎవరున్నారు అసలు ప్రపంచంలో? లోపలికి వెళ్ళాడట. ప్రధాన యాగశాల బలిచక్రవర్తి తూర్పు ముఖంగా కూర్చొని సంకల్పం చేస్తూ పూజ చేస్తున్నాడట. ఈయన పశ్చిమం నుంచి వెళ్ళాడు. వెళ్ళగానే అక్కడ ఉన్నవాళ్ళు అన్నారట, అయ్యా ఇక్కడ అందరూ కూడా బంగారు నగలు, పట్టు వస్త్రాలు, ఆభరణాలు, కిరీటాలు పెట్టుకునే ఉన్నారు కదా, ఇంట్లో అసలు బలిచక్రవర్తి ఎవరు అన్నాడు. ఆయనకు తెలియదండి బలిచక్రవర్తి ఎవరు. అప్పుడు చెప్పారట, ఇతడే దానవ చక్రవర్తి. బాబు అదిగో అటుముఖం చేసి కూర్చున్నాడే, యజ్ఞదీక్షా కంకణం కట్టుకున్నాడే, అగో అతడే, ఇతడే దానవ చక్రవర్తి, సురలోకేంద్రాగ్ని కాలాది దిక్పతి, గర్వాపనయన ప్రవర్తి గత లోభస్ఫూర్తి, నానామఖ వ్రతదాన ప్రణవామవర్తి, సుమనోరామ మనోవేధనోద్ధత చంద్రాదపకీర్తి, సత్య కరుణాధర్మోల్లసమూర్తి తాను ఇతడే. లోభమనేటువంటిది లోకంలోంచి తీసిపారేసిన మహానుభావుడే ఆయన. లోభి కాదు, ఆయన ఛాయ, ఆయనే నీడ ఎవరి మీద పడుతుందో వాళ్లకు లోభత్వం పోతుంది, దానత్వం వస్తుంది. అంతటి వాడు ఇతడే. సురలోకేంద్రాగ్ని కాలాది దిక్పతి, సురలోకానికి అగ్నిహోత్రం లాంటి వాడితడు. దేవతలు గజగజలాడిపోతారు ఆయన చూస్తే. లోభం అనేటువంటి తెలియని వాడు అటువంటి వాడు అనగానే చూచాయట. ఎవరైనా కూడా నమస్కారం చేసినాక ఆశీర్వచనం చేస్తే వాళ్లకు ఆరోగ్యం, ఆయుష్యం పెరుగుతుంది.
నమస్కారం చేయకముందే ఆశీర్వచనం చేశాడు అనుకోండి, వానికి ఉన్న ఐశ్వర్యం కథ ఊసిపోతుంది. కనుక ఇప్పుడు ఐశ్వర్యం ఊడిపోవాలా, ఇక్కడ కలగాల. తాను స్వీకరించడానికి వచ్చినాడు కనుక వెనుక నుంచి వెళ్ళాడు. పశ్చిమ ద్వారం ఆయన తూర్ముఖంగా ఉన్నాడు. సూచన అట. బ్రాహ్మణులు వెళితే పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదండి, మంత్రం చదివితే చాలు, వాళ్ళే ఇటు చూస్తారు. వెళ్ళాడు. స్వస్తి జగత్రయో జగత్రయీ భువన శాసనకర్తకు. ఎవట నాకు వెనక నుంచి ఆశీర్వచనం చేస్తున్నాడు ఎవరు? ఉన్న ఉన్న కాస్త స్థితి ఊసిపోవడానిక. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వంస విలింపభర్తకు ఉదార సదా వ్యవహారకర్తకు మునీంద్రస్తుత మంగళాధ్వర విధానహర్తకు నిర్జరీగళ నిర్జరీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవలోక భర్తకున్ స్వస్తి. స్వస్తి అంటే రెండు అర్థాలు. స్వస్తి అంటే సమాప్తము, స్వస్తి అంటే ఆరంభం. అందుకోసమే ఇక్కడ స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు, ప్రస్తుతము మూడు జగత్తులను శాసించేటువంటి శక్తి పొందినటువంటి బలిచక్రవర్తి నీకు స్వస్తి అన్నాడు. దాని తర్వాత హాసమాత్ర విధ్వంస విలింపభర్తకు ఉదార పద వ్యవహారకర్తకు, ఇంతటి ఉదారం కలిగినటువంటి యొక్క దానాలు చేసేటువంటి యొక్క చక్రవర్తి నీకు స్వస్తి అన్నాడు. నిర్జరీగళ వ్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు, దేవతల యొక్క భార్యల యొక్క మంగళసూత్రాలను కత్తిరించినటువంటి యొక్క వ్యక్తి నీకు స్వస్తి అన్నాడు. వెనుక నుంచి ఆశీర్వచనం చేస్తున్నాడు. ఏమన్నా అందామంటే చిన్నపిల్లవాడిలాగా ఉన్నాడు. బాబు ఇలా రా, ఇలా రా, ఇటు ముందరికి రా. అయిపోయింది స్వస్తివాచకం అయిపోయిన తర్వాత ముందరికి వచ్చారు. చూచిన అట ఎవరిని ఎంతమంది వచ్చారు అంటే అక్కడ శుక్రాచార్యుడు వెతుకుతున్నాడు. వీళ్ళందరూ పారాయణీకులు ఎటుపోయిరి, ఋత్వికులు ఎటుపోయిరి, జపం చేసేవాళ్ళు ఎటుపోయిరి, భజన చేసేవాళ్ళు ఎటుపోయిరి, ఆఖరకు వంట వాళ్ళు కూడా వంట అక్కడ వారేసి వచ్చేసిందట. వచ్చి చూస్తే ఎట్లా ఉన్నాయంటే కిటకిటలాడిపోతున్నారు ప్రధాన యాగశాల దగ్గర జనమంతా కూడా. వడుగా నాయనా ఎంత తేజస్సు కలిగి ఎంత వెలిగిపోతున్నావు, సూర్యుని మించిన వాణ్ణి ప్రకాశంగా ఉంది నీకు. వడుగా ఎవరి వాడవెవడవు సంవాసస్థలం వెయ్యది ఎడకున్నీవరుదెంచుటన్ సఫలం బయ్య వంశమున్ జన్మము కడు ధన్యాత్ముడనైతి నీ మహము యోగ్యం బయ్య నా కోరికల్ కడతేరెన్ సుకృతంబులయ్య శిఖులున్ కళ్యాణ మికాలమున్ వడుగా ఎవరి వాడవెవ్వడవు. తండ్రి, నిన్ను చూస్తుంటే మైమర్చిపోతున్నా, నా వంశము నా జన్మము సర్వము తరించిపోయిన. వింధ్యావళి చూచావటే పిల్లవాడిని భార్యను చెప్తున్నాడు. చూచిందట ఎంత బాగున్నా అండి పిల్లవాడు. బాబు నేను ఒకసారి ముట్టుకోవచ్చా? నేనే నిన్ను ముట్టుకుంటాను. ఆ వింధ్యావళికి కూతురుంది రత్నమాల అని. ఆమె అనుకుందట ఆ చిన్నపిల్ల, నాకంటూ పెళ్ళైతే, ఆ పెళ్ళైన తర్వాత కొడుకంటూ పుడితే ఇగో ఇలాగే ఉండాలి నా కొడుకు కూడా అనుకుందట. ఎవరు? రత్నమాల. కోరుకున్న దానికి జరిగింది ఏమిటంటే నిజంగా మాతృత్వం వెలిసింది. మరి ఇదే బలి చక్రవర్తిని అదే వామనుడు త్రివిక్రముడై కాలుతో తొక్కుతున్నప్పుడు ఏమైందనుకో, వీడిని చంపివేయాలనుకుందట. తథాస్తు, రెండు కోరికలు తీరుస్తానన్నాడు భగవంతుడు. మాతృత్వం పొంగి పాలు పొంగి పాలిచ్చే అవకాశం రావడానికి పాలం తాగాడు. చంపాలనుకున్నాక దాన్ని చంపేశాడు. అది ఎవరు అంటే మళ్ళీ జన్మలో పూతనగా పుట్టింది అది. ఈ వింధ్య రత్నమాలనే మరు జన్మలో పూతనగా పుట్టిందట. జరిగింది చూస్తున్నారు. అమ్మా వింధ్యావళి, నాయనా నీకేం కావాలి? ఏం మాట్లాడతలేడు. పాదాలు కడిగింది, పారాణి పెట్టింది, గద్దెపీట మీద కూర్చోబెట్టింది. నాయనా చెప్పు. వరచేలంబులో, చిన్నపిల్లవాడు ఆయన ఇంతున్నాడు, ఏమడుగుతాడు కనుక ఆయనే? వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో మృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనము నికేతనములో గ్రామంబులో భూములో ధరణీ ఖండము కాక ఏమడిగిదో ధాత్రీ సురేంద్రోత్తమ వరచేలంబులు. నాన్న పట్టుబట్టలు తెప్పిస్తాను నాకు కట్టుకుంటావా అన్నట్టు పిల్లవాడితోని బలిచక్రవర్తి అడుగుతున్నాడు. పట్టు పంచలు కట్టుకుంటావా తెప్పించానా? మా ఆడలు డబ్బులు ఇయ్యన్నా ఏమన్నా కొనుక్కుంటావా బజార్లో? మరి ఫలములు మంచి రసాలు ఊరేటువంటి పండ్లు తెప్పిస్తాను తింటావా, తెప్పిస్తూ ఉంటావా అన్నాయట. వన్యంబులు ఫలాలు ఎందుకు గనక తోటలే రాసేయమంటావా, ఎప్పుడు తినవచ్చు. గోవులు కమ్మటి పాలిచ్చే గోవులను తెప్పించానా, పాలు తాగుతావా? మరి హరులు రత్నములు అందమైన వస్తువులు రత్నాలు ముత్యాలు తెప్పించానా వేసుకుంటావా హారాలు అడిగేస్తున్నాడు. నవ్వుతున్నాయట వామనమూర్తి. నవ్వకపోతే ఏం చేస్తాయండి? అందుకోసమే రథంబులు రథాల మీద ఎక్కి తిరుగుతావా, రథాలు తెప్పించానా? మృష్టాన్నంబులు మంచి పప్పు నెయ్యి వడియాలు అప్పడాలు అన్నీ కలిపి భోజనం తెప్పించానా? కన్యలు మా దగ్గర చిన్న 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 నీ ఈడుకు సరిపోయే పిల్లలు నరాడ పిల్లలు ఏమంటావా, పెద్ద పెరిగినాక పెళ్లి చేసుకుంటావా? ఏమీ మాట్లాడడం లేదండి. కరులో కంచనము నికేతనములో గ్రామంబులో ఊళ్ళే రాసివన్న భూములో ధరణీ ఖండము ఏమడిగేదో కధాత్రి సురేంద్రోత్తమ. ఎక్కడి వాడవు ఎవరి వాడవు అని అడిగావు కదా బలిచక్రవర్తి. చెప్తున్నాడు బలిచక్రవర్తి, నేనెవరో చెప్పమంటావా? కనీసం చెప్తేనన్నా జ్ఞాపకం పెట్టుకొని జ్ఞానం కలిగి తనను ప్రార్థిస్తాడో గుర్తుపడతాడేమో అనుకున్నాడు పరమాత్మ. కానీ ఆయన యొక్క ఆ అందచందాల ముందు ఉన్నాయే మర్చిపోయే కాలం వచ్చింది బలిచక్రవర్తి. ఇది నాకు నిలవని ఏ రీతి బలుకుదు, ఒక చోట నేను ఉండనేత్తు. ఒక్కచోట ఉంటాను ఎట్ట చెప్తాయా చెప్తానయ్యా బలిచక్రవర్తి. ఒక చోట నేను ఎందు ఉండనేర్తు ఎవ్వని వాడని ఏమని చెప్పుదు, నాయంత వాడైన నడవనేర్తు. ఈ నడవడి అని ఎట్లు పక్కాణింతు పోని ముప్పోకల పోవనేర్తు, అది నేర్తు ఇది నేర్తు.